హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన హిందూ సంస్కృతిలో ఎంతోమంది శక్తివంతమైన అమ్మవార్లున్నారు. ప్రతి అమ్మవారికి ఒక ప్రత్యేక రూపం, ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. కాని ఈరోజు మనం మాట్లాడుకోబోయే అమ్మవారు చాలా ప్రత్యేకమైనవారు. ఆమె రూపం మనల్ని కాస్త ఆశ్చర్యపరచవచ్చు. ఆమె మానవ శరీరంతో పంది తలతో దర్శనమిచ్చే శ్రీ Varahi Devi. ఈ రూపాన్ని చూసి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రూపం వెనుక లోతైన ప్రతీకలు, మనకు ఎంతో నేర్పించే గొప్ప సందేశం ఉంది. ఈ వీడియోలో వారాహి అమ్మవారు ఎవరు, ఆమె ఈ ప్రత్యేకమైన రూపాన్ని ఎందుకు ధరించారు, ఈమెకు ఉన్న గొప్ప శక్తులు ఏంటి, మనం ఎందుకు ఆమెను పూజించాలి, ఈ విషయాలన్నీ చాలా వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ శక్తివంతమైన అమ్మవారి గురించి మీరు తెలుసుకునే ప్రతి విషయం మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురావచ్చు. ఒకటి, వారాహి అమ్మవారి పుట్టుక మరియు ఆమె వెనక ఉన్న పురాణాలు. మిత్రులారా, వారాహి అమ్మవారి పుట్టుక గురించి మన పురాణాల్లో చాలా ఆసక్తికరమైన కథలున్నాయి. ముఖ్యంగా శ్రీమహావిష్ణువుకు ఈమెతో చాలా దగ్గర సంబంధం ఉంది. ఒకప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్రగర్భంలోకి తీసుకువెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు ఒక పెద్ద పంది వరాహ రూపంలో అవతరించి తన బలమైన కోరలతో భూమిని పైకి తీసుకొస్తారు. ఈ గొప్ప కార్యం చేస్తున్నప్పుడు శ్రీవరాహుడి ముక్కు నుండి వారాహి అమ్మవారు ఆవిర్భవించారని కొన్ని గ్రంథాలు చెబుతాయి. ఈ కథ ప్రకారం ఆమె శ్రీమహావిష్ణువు యొక్క వరాహ అవతారం యొక్క శక్తి, అంటే స్త్రీరూపం. ఆమె భూమిని రక్షించే ఈ మహాకార్యంలో శ్రీవరాహుడికి స్ఫూర్తినిచ్చారు అని కూడా చెబుతారు. ఇక్కడ ఒక విచిత్రమైన కానీ చాలా లోతైన విషయం ఉంది. చాలా గ్రంథాలు ఆమెను శ్రీవరాహుడి శక్తిగా చెప్పినా, ఒక పురాణం మాత్రం ఆమెను వరాహుడి తల్లి అని పిలుస్తుంది. ఇదెలా సాధ్యం? ఒక దేవత ఒకరి శక్తిగా ఉంటూ అదే సమయంలో వారికి తల్లిగా కూడా ఎలా ఉంటుంది? దీని వెనుక ఉన్న రహస్యమేంటంటే, ఈ వైరుధ్యం ఆమె కేవలం విష్ణువు యొక్క శక్తి మాత్రమే కాదని, ఆమె సృష్టికి మూలమైన ఆదిశక్తి అని, అన్నిటికీ మూలమని ఇది సూచిస్తుంది. ఆమె అంతంలేని, అంతా నిండిన పరమమైన సత్యం. ఇక రెండవ ముఖ్యమైన కథ ప్రకారం అమ్మవారిని Devi Mahatmyam గ్రంథంలో చెప్పినట్లుగా దుర్గాదేవి రాక్షసులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమె శరీరం నుండి ఉద్భవించిన మాత్రికలలో ఒకరిగా చెబుతారు. ఆ యుద్ధంలో ఆమె తన పరాక్రమాన్ని చూపించి రక్తబీజ, శుంభ, నిశుంభ వంటి రాక్షసులను నాశనం చేయటంలో దుర్గాదేవికి సహాయం చేసింది. ఆ రాక్షసుల రక్తం తాగి యుద్ధానంతరం మాత్రికలు భయంకరంగా నృత్యం చేశారని గ్రంథాలు వివరిస్తాయి. అంతేకాదు, వారాహి మరియు ఇతర మాత్రికలు మొదట్లో కేవలం స్థానిక దేవతలుగా ఉండి తర్వాత ప్రధాన హిందూ దేవతల్లో చేర్చబడ్డారని కొందరు పండితులు నమ్ముతారు. ఆమె భయంకరమైన స్వభావం మరియు రక్తబలులతో ఆమెకు ఉన్న సంబంధం ఈ సిద్ధాంతానికి బలం చేకూరుస్తుంది. అంటే ఆమె కేవలం పురాణాల్లోనే కాదు, చరిత్రలో కూడా ఎలా పరిణామం చెందిందో మనకు తెలుస్తుంది. రెండు, వారాహి రూపాన్ని అర్థం చేసుకుందాం. ప్రతీకల వెనక ఉన్న లోతైన అర్థం. ఇప్పుడు వారాహి అమ్మవారి రూపంలో ఉన్న ప్రతి అంశం వెనక ఉన్న లోతైన ప్రతీకల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఆమె పందితల. ఈ రూపాన్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. కాని ఇది ఆమెకు ఉన్న ధైర్యం, శక్తి మరియు నిర్భయత్వానికి చిహ్నం. పంది తన ముట్టెతో భూమిలోకి లోతుగా తవ్వినట్లుగా వారాహి అమ్మవారు మన కర్మలలోకి, మన సమస్యల మూలంలోకి లోతుగా వెళ్ళి వాటిని తొలగిస్తారు. ఆమె పందిముఖం పెట్టుకోవడమంటే ఆమె అందాన్ని మాత్రమే నమ్ముకోకుండా మనల్ని కాపాడటానికి ఎలాంటి రూపమైనా ధరిస్తుందని అర్థం. ఆమె వాహనం ఒక దున్నపోతు. దున్నపోతును సాధారణంగా యముడు అంటే మృత్యువుకు మరియు అహంకారానికి ప్రతీకగా చూస్తారు. వరాహి ఆ వాహనం మీద కూర్చుని ఉండడం అంటే ఆమె మృత్యువును, అహంకారాన్ని జయించి తన భక్తులను ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలకు తీసుకెళ్లగలదు అని సూచిస్తుంది. అంతేకాదు, ఆమె సింహం, పాము లేదా శవం లాంటి వాహనాల మీద కూడా కనిపిస్తారు. దీని ద్వారా ఆమె అన్ని రకాల శక్తుల మీద నియంత్రణ కలిగి ఉన్నది అని అర్థమవుతుంది. ఆమె చేతుల్లో రకరకాల ఆయుధాలుంటాయి. అవి కేవలం యుద్ధానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సంకేతాలు కూడా. నాగలి మరియు రోకలి ఆమె భూమికి, వ్యవసాయానికి సంబంధించిన దేవత అనే సూచిస్తాయి. అంటే ఆమె మనకు భౌతిక సంపదను కూడా ఇస్తుంది. గద, కత్తి, చక్రం వంటివి ఆమె శత్రులను నాశనం చేసే శక్తికి ప్రతీకలు. ఇక ఆమె ఇతర లక్షణాలు చూస్తే ఆమె నల్లటి వర్ణంతో తుఫాను మేఘంలా కనిపిస్తారు. ఇది ఆమెకు ఉన్న అపారమైన శక్తిని సూచిస్తుంది. ఆమె పెద్ద పొట్ట మరియు నిండు వక్షజాలు ఆమె విశ్వాన్ని పోషించే తల్లి పాత్రను సూచిస్తాయి. ఆమె రూపం చూస్తే ఆమె భయంకరమైన శక్తి, ప్రేమగల తల్లి స్వభావాన్ని ఒకేసారి చూస్తున్నట్లే అనిపిస్తుంది. మూడు, వారాహి అమ్మవారి పాత్ర మరియు ఆమె ఆశీర్వాదాలు. వారాహి అమ్మవారిని శ్రీవిద్యా సంప్రదాయంలో దండనాయిక లేదా దండనాథ్ అని పిలుస్తారు. అంటే లలితాదేవి సేనకు కమాండర్ ఇన్ చీఫ్. ఈమె కేవలం పురాణాల్లోనే కాదు, మన నిజ జీవితంలో కూడా ఒక రక్షకురాలిగా పనిచేస్తారు. ఈమెను ఒక విశ్వసంరక్షకురాలిగా భావిస్తారు. ఆమె మనల్ని బయట శత్రువుల నుండి, కోర్టు కేసుల నుండి, నల్ల మాంత్రికుల నుండి మాత్రమే కాదు, మనలో ఉన్న అంతర్గత శత్రువులైన కోపం, అహంకారం, అత్యాస, అసూయల వంటి వాటి నుండి కూడా రక్షిస్తారు. ఆమె తన భక్తులను అన్ని రకాలుగా రక్షించి వారిని ఉన్నత స్థానానికి తీసుకెళ్లే తల్లి. ఆమె మన శరీరంలో ఆజ్ఞాచక్రంలో నివసించే దేవతగా కూడా చెబుతారు. సంస్కృతంలో ఆజ్ఞ అంటే ఆదేశం. ఎలాగైతే ఆమె సైన్యాలకు ఆదేశమిస్తారో, అలాగే మనలో ఉన్న శక్తిని, మన ఆలోచనలను సరైన మార్గంలో ఆదేశించి మనల్ని సరైన మార్గంలో నడిపిస్తారు. అందుకే ఆమెను ఆరాధిస్తే మనసులో స్పష్టత, విజయం సాధించే సామర్థ్యం లభిస్తాయి. నాలుగు, వారాహి అమ్మవారి పూజ మరియు ముఖ్యమైన పండుగలు.
వారాహి అమ్మవారిని చాలామంది తాంత్రిక పద్ధతుల్లో రాత్రి సమయంలో పూజిస్తారు. ఈ పూజకు గురువుడి యొక్క మార్గదర్శకత్వం తప్పనిసరి అని చెప్తారు. కానీ వరాహి యొక్క గాయత్రి మంత్రం మరియు రక్షామంత్రాలను ఎవరైనా దీక్ష అవసరం లేకుండానే జపించవచ్చు అని చెప్తారు. ఇది ఆమె శక్తి అందరికీ అందుబాటులో ఉంటుంది అని సూచిస్తుంది. ఆమె పూజకు అత్యంత ముఖ్యమైన రోజులు: తేయిపిరై పంచమి, ప్రతి నెలా పౌర్ణమి తర్వాత వచ్చే ఐదవ రోజు, అంటే చంద్రుడు క్షీణించే దశలో ఉన్నప్పుడు వచ్చే పంచమి తిథి ఆమె పూజకు చాలా ముఖ్యమైనది. ఈ రోజున ఆమెను పూజిస్తే శత్రుభయం తొలగిపోతుంది, రుణబాధలు తీరిపోతాయి, కోర్టు కేసుల వంటి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వారాహి నవరాత్రులు ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలలో వచ్చే ఆషాఢమాసంలో తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. దీన్నే గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఈ తొమ్మిది రోజులు హోమాలు, అభిషేకాలు, పూజలు వంటివి చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ నవరాత్రుల్లో కొన్ని ప్రత్యేక హోమాలు నిర్వహిస్తారు. స్వప్నవారాహి యాగం. ఇది కలల ద్వారా మన భవిష్యత్తు గురించి, దివ్య సందేశాలు గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. కిరాటవారాహి యాగం. ఈ యాగం శత్రువులపై విజయం సాధించడానికి, మనపై పడే ప్రతికూల శక్తులను నాశనం చేయడానికి చేస్తారు. ఈ పూజలు, మంత్రాలు ఆమె శక్తిని పొందేందుకు ఒక మార్గం. ఆమె పూజ చాలా కఠినమైనది అని చెబుతారు, కాని ఆమె ఆశీర్వాదం పొందిన వారికి విజయం మరియు రక్షణ లభిస్తాయి. మిత్రులారా, Varahi Devi కేవలం ఒక భయంకరమైన దేవత కాదు. ఆమె మనల్ని అన్ని రకాలుగా రక్షించే, మన బాధలను తీర్చే ఒక శక్తివంతమైన తల్లి. ఆమె రూపం మనకు ధైర్యం, మనలోని అహంకారాన్ని జయించే శక్తిని సూచిస్తుంది. ధైర్యం, విజయం, రక్షణ మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని కోరుకునేవారు ఆమెను పూజించి ఆమె ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ శక్తివంతమైన అమ్మవారి గురించి తెలుసుకోవడం మీకు కూడా చాలా స్ఫూర్తినిచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి మరియు మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.